స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చినటువంటి హర్ ఘర్ లాఖ్ పతి స్కీమ్ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలతో లక్షల్లో ఆదాయం అయితే సమకూర్చుకోవచ్చండి. సో ఈ వీడియోలో ఈ స్కీమ్ ఏమిటి, అసలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ని ఎందుకు ప్రవేశపెట్టింది, అసలు సామాన్యులకు ఈ స్కీమ్తో ఎటువంటిగా ఆదాయం పొందవచ్చు, ఎటువంటి ఆదాయం పొందవచ్చు అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇటువంటి జెన్యూన్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్లో హర్ ఘర్ లఖ్ పతి అనే ఆర్డీ పథకం అయితే అమలవుతుంది. చిన్న మొత్తంలో ప్రతి నెల డిపాజిట్ చేయడం ద్వారా లక్ష అంతకంటే ఎక్కువ ఆదాయం పొందే అవకాశం అయితే ఉంటుంది. సో నిర్ణీత కాలానికి హామీ ఇచ్చిన మొత్తం పొందగలిగే అవకాశము లభిస్తుంది. సో ఈ పథకంలో మూడు లేదా నాలుగు సంవత్సరాల పాటు మనం డిపాజిట్లు చేస్తే దానికి six point seven five percentage interest అయితే వస్తుంది. ఒకవేళ అంతకు మించితే సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో వడ్డీ అయితే అందిస్తారు. సో వరుసగా ఆరు నెలల పాటు డబ్బులను ఇన్వెస్ట్ చేయకపోతే ఖాతా అయితే క్లోజ్ చేస్తారు. అప్పటి వరకు కూడా కట్టిన డబ్బును తిరిగి కూడా ఇచ్చేస్తారు. సాధారణ ఖాతాదారులకు, సీనియర్ సిటిజన్స్కు వేరువేరుగా వడ్డీ రేట్లు అయితే అమలవుతుంటాయి. సాధారణ ఖాతాదారులకు ఈ స్కీము యొక్క బెనిఫిట్స్ తెలుసుకున్నట్లయితే హర్ ఘర్ లాఖ్ పతి అనే ఈ ఆర్డీలో చిన్న మొత్తాలను ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణ ఖాతాదారులు చేసే డిపాజిట్కు six point seven five percentage interest అయితే అందిస్తారు. నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున మూడు సంవత్సరాలు పెట్టుబడి పెట్టడం ద్వారా నిర్ణీత సమయానికి లక్ష రూపాయల వరకు పొందవచ్చు. సో ఐదేళ్ల పాటు ప్రతి నెల పద్నాలుగు వందల రూపాయల చొప్పున కడితే సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో వడ్డీతో లక్ష రూపాయలు పొందవచ్చు. నాలుగేళ్ల పాటు ప్రతి నెల పద్దెనిమిది వందల పది రూపాయల చొప్పున కడితే ఆరు పాయింట్ ఏడు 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 ఐదు వడ్డీతో లక్ష రూపాయలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్స్కి ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్లు మూడేళ్ల పాటు నెలకు రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు చెల్లిస్తే వారికి ఏడు పాయింట్ రెండు ఐదు వడ్డీ పొందుతారు. సో అయితే ప్రతి నెల పదిహేడు వందల తొంభై ఒక్క రూపాయలు చెల్లించడం ద్వారా నాలుగేళ్ల పాటు చెల్లిస్తే ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటుతో లక్ష రూపాయలు అందిస్తారు. ఇక ప్రతి నెల పదమూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చొప్పున ఐదేళ్ల పాటు డబ్బులు కడితే ఏడు శాతం వడ్డీ రేటుతో లక్ష రూపాయలు అందుతాయి. ఇక నిర్ణీత సమయానికి స్థిరమైన ఆదాయం కోరుకునే వారికి ఎస్బీఐ లఖ్పతి ఆర్డీ పథకం అనువుగా ఉంటుంది. మార్కెట్ ఒడిదుడుకులకు సంబంధం లేకుండా నిర్ణీత కాల వ్యవధికి డబ్బులను పొందే అవకాశం ఉంటుంది. చిన్న మొత్తాలతో చేసే ఈ పొదుపు పిల్లల చదువులు తదితర అత్యవసరాలకు ఉపయోగపడతాయి.